Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత అమావాస్య ముందు వచ్చే చవితిని సంకష్టహర చతుర్థి అంటారు. ఈ రోజునే ఈ వ్రతం చేసుకుంటామండి. చవితి తిథి సాయంత్రానికి ఉండేలా చూసుకొని వ్రతం చేస్తామన్నమాట. సాయంత్రానికి అంటే చంద్రోదయ సమయానికి చవితి తిథి ఉండేలా చూసుకొని చేస్తామండి. ఆర్థిక సమస్యలు, నరఘోష, శత్రుభయం నుంచి విముక్తి కల్పించాలని విఘ్నాధిపతిని కోరుతూ చేసే వ్రతమే ఈ సంకష్టహర చతుర్థి అండి. ఇవన్నీ ఏమో కానండి, ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది కదా. ఆ సమస్య నుండి బయటపడాలని చేసుకునే వ్రతమే ఈ సంకష్టహర చతుర్థి అండి. సంకష్టహర చతుర్థి రోజున సూర్యోదయానికి ముందే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి మనం ఏ సమస్య నుండి అయితే బయటపడాలని కోరుకుంటున్నామో దాన్ని తలుచుకొని వినాయకుడికి నమస్కరించి ముడుపు కట్టుకోవాలండి. మనం ముడుపుని ఎర్రటి వస్త్రంలో కట్టుకోవాలన్నమాట. అది జాకెట్ ముక్క కానీ టవల్ కానీ మనది మన దగ్గర ఏదైనా కొత్తది ఎర్రటి వస్త్రం ఉంటే దానిలో ముడుపు కట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ముడుపు కట్టడానికి జాకెట్ ముక్క ఉంటే తీసుకొని దానికి ముందు గంధము, పసుపు, కుంకుమతో అలంకరించి అంటే బొట్లు పెట్టుకొని ఇలాగ మూడు గుప్పుళ్ళతో బియ్యాన్ని పోసుకొని దానిలోకి కొంచెం పసుపు, కుంకుమ, వాటితో పాటు రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, దాంతోపాటు దక్షిణ. ఇక్కడ నేను పదకొండు రూపాయలు దక్షిణ పెట్టి ఇలా ముడుపులా కట్టుకొని ఈ ముడుపుకు కూడా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకొని ఇది వినాయకుడి ముందు పెట్టి మన మనసులో కోరిక చెప్పుకొని దండం పెట్టుకొని రోజంతా ఉపవాసం ఉండాలి. అలా ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో పూజ చేసుకోవాలి. అంటే చంద్రోదయ టైంలో పూజ చేసుకోవాలన్నమాట. ఈ ముడుపుని మనం ఒక పీటను ఏర్పరిచి వినాయకుడు పటం పెట్టి దాని ముందన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే మనం రోజూ చేసుకునే పూజా మందిరంలో అయినా ఈ ముడుపును పెట్టవచ్చు, మన వీలును బట్టి అన్నమాట. కాకపోతే ఈ ముడుపులోని బియ్యాన్ని సాయంత్రం తీసి దాన్ని వినాయకుడికి నైవేద్యం అంటే పరమన్నమన్నా ఉండ్రాళ్ళన్నా వండి పెట్టాలి. కొంతమంది ఈ ముడుపులోని బియ్యాన్ని తీసి తెల్లవారిన తర్వాత అంటే మరుసటి రోజు ప్రసాదంగా వండి పెడతారు. మేమైతే ఉదయం పూట ముడుపు కట్టి సాయంత్రం పూజ టయానికే ప్రసాదం వండి పెడతామండి. మనకు కొన్ని విషయాలు కొంతమందిని ఫాలో అవుతాం కదండి. అంటే మన దగ్గరగా ఉన్న పూజారులు కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ చెప్పిన దాన్ని బట్టి ఫాలో అవుతాం కదండి. అలాగా ఎవరి విధానం బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. ఈ పూజని మాత్రం ఇలా తోరం కట్టుకొని పూజ చేయాలన్నమాట. ఇలాగ నేను కూడా తోరం కట్టుకొని పూజ మొదలు పెట్టానండి. పూజకి ముందు ఇలా దీపారాధన చేస్తాం కదండి. దీపారాధన చేసుకొని ఇక్కడ కూడా మనం ఫస్ట్ పసుపు గణపతికి పూజ చేసిన తర్వాతే వినాయకుడికి పూజ చేస్తామండి. ఇక్కడ పసుపు గణపతితో పాటు పసుపుతో గౌరీదేవిని కూడా చేసుకోవాలండి. గౌరీదేవికి కూడా పూజ చేయాలన్నమాట.
వినాయకుడు పార్వతీ పరమేశ్వర్ల పెద్ద కుమారుడు కదండి. దేవతలందరిలోనూ గణేశుడు తొలి పూజలు అందుకుంటాడు కదండి. సంకష్టహర చతుర్థి వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి పూజ చేయడం వల్ల వినాయకుడు అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం అండి. అంతేకాదండి, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడని, తాము కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారని కూడా భక్తుల విశ్వాసం అండి. మనం చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఉండకూడదనే వినాయకుడిని ముందుగా పూజ చేస్తాం కదండి. అలాగా వినాయకుడికి పూజ చేసి ఆటంకాలు రాకూడదని అనుకునే మనము సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉండి నిష్టగా పూజ చేయడం వల్ల మన కష్టాలన్నీ ఆ వినాయకుడు తొలగిస్తారని భక్తుల నమ్మకం అండి. అందుకనే ఎంతో విశ్వాసంతో భక్తితో ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకుంటామండి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఒక నెల అనుకొని, లేకపోతే మూడు, ఐదు, పదకొండు, లేకపోతే ఇరవై ఒకటి నెలలు అనుకొని సంకల్పం చేసుకొని, అంటే మన కోరికను బట్టి మన కష్టాన్ని బట్టి ఇన్ని నెలలు చేసుకుంటామని ఆ వినాయకుడి ముందు అక్షంతలు వేసుకొని సంకల్పం చేసుకొని అన్ని నెలలు చేసుకుంటామండి. సాధారణంగా సూర్యోదయానికి ఉండే తిథిని ప్రధానంగా తీసుకొని మనం ఏదన్నా పండగ చేసుకున్నా పూజను చేసుకున్నా చేసుకుంటాం కదండి. కానీ సంకష్టహర చతుర్థి వ్రతం మాత్రం తిథి సూర్యాస్తమం సమయానికి ఉండేలా చూసుకోవాలన్నమాట. అంటే చంద్రోదయం సమయానికి చవితి ఉండాలి. అప్పుడే మనం ఈ సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోవాలండి. అంటే చంద్రుడు వచ్చే టయానికి మనకి చవితి తిథి ఉండాలన్నమాట. అప్పుడు మనం చంద్రుడిని చూసి ఉపవాస దీక్షను ముగించి పూజను ముగిస్తామండి. సంవత్సరానికి పన్నెండు సంకష్టహర చతుర్థులు వస్తాయండి. ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ నెలలో అయినా మొదలు పెట్టుకోవచ్చు, ఎన్ని నెలలైనా చేసుకోవచ్చండి. అది మన ఇష్టం అన్నమాట. ముఖ్యంగా ఈ వ్రతం ఎవరు చేస్తారో తెలుసా అండి? ఏ పని ప్రారంభించినా కలిసి రానప్పుడు, అన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ ఆటంకాలు ఎదురైనప్పుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే శుభ ఫలితం పొందుతామండి. అంతేకాకుండా వృత్తి, వ్యాపారాలు, ఉద్యోగాల్లో కష్టాలు వెంటాడుతున్నప్పుడు దృష్టి దోషం, నరఘోష ఉందని నమ్ముతాం కదండి. అప్పుడు అలాంటప్పుడు ఈ వ్రతాన్ని చేసినా ఆ దోషాలు పోతాయండి. ఆర్థిక సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం, ఆర్థికంగా మరో అడుగు ముందుకు పడేందుకు గాను, మనకి మంచి ఆలోచనలు వచ్చేందుకు గాను ఈ వ్రతం ఉపయోగపడుతుందండి. వీటితో పాటు వివాహానికి ఏమన్నా అడ్డంకులు వచ్చినా, సంతాన సమస్యలు ఉన్నా, దీర్ఘకాలికంగా ఏమన్నా అనారోగ్యాలు ఉన్నా, కొన్నిసార్లు అండి అపనిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు మనం తప్పు చేయకపోయినా పదే పదే అలాంటి నిందలు మనం మోసేటప్పుడైనా ఈ వ్రతం చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చండి.
ఈ వ్రతం చేసేటప్పుడు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలని చెప్పాను కదండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తీసుకోవచ్చండి. అది కూడా చేసి ఉండలేని వాళ్ళు టిఫిన్ కూడా తీసుకోవచ్చండి. సాయంత్రం పూజ అయిన తర్వాత, చంద్రుడి దర్శనం అయిన తర్వాత మనం ఉపవాస దీక్షను విరమించవచ్చండి. ఈ పూజ చేసేటప్పుడు మన దగ్గర ఉన్న వినాయకుడి విగ్రహం కూడా పెట్టుకోవచ్చండి. వినాయకుడు పటం, వినాయకుడి విగ్రహం, కలసం పెట్టుకోవాలండి. పూజకి ఆచమనం చేయాలి, సంకల్పం చెప్పుకోవాలి. కలసారాధన తర్వాత గణపతికి షోడోపచార పూజ చేసుకోవాలి, అంగపూజ చేసుకోవాలండి. తర్వాత ఏకవింశత పత్ర పూజ, తర్వాత అష్టోత్తరం, తర్వాత సంకటనాశన గణేష స్తోత్రం చదువుకోవాలండి. ఇది మాత్రం చదవాలి. తర్వాత గౌరీ పూజ, తర్వాత ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చుకోవాలండి. హారతి ఇచ్చిన తర్వాత వ్రతకథలు చదువుకోవాలండి. వ్రతకథలు చదివేటప్పుడు చేతిలో అక్షంతలు తీసుకొని కథలంతా అయిన తర్వాత అక్షంతలు మన నెత్తిన వేసుకోవాలండి. ఈరోజు చంద్రుని దర్శనం అయిన తర్వాతనే ఉపవాస దీక్షను విరమించాలండి. మనం ఇక్కడ మూడు సార్లు ఆ వినాయకుడికి అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత మేడ మీదకో బయటకో వెళ్ళి చంద్రుడికి మూడు సార్లు అర్ఘ్యం ఇవ్వాలండి. అవి మాత్రం ఇవ్వాలి. చంద్రుడి దర్శనం అయిన తర్వాతే ఉపవాస దీక్షను విరమించాలని చెప్పాను కదండి. కొన్నిసార్లు వాతావరణంలో ఉన్న మార్పుల వల్ల చంద్రుడు మనకు కనిపించడు కదా. కానీ మనకు ఆకాశంలో చంద్రుడు ఉన్నట్టు అనుకొని మనం ఉపవాస దీక్షను విరమించవచ్చండి. కొన్నిసార్లు మనకు ఆ చంద్రుడి దర్శనం అవ్వదనమాట. అలాంటప్పుడు మనకి ఆ చంద్రుడు ఉన్నట్టే అనుకొని ఉపవాస దీక్షను విరమించవచ్చండి. ఇంకా ఇక్కడ ఈ పూజలో మనము వినాయక చవితి పూజకి వాడినట్టే ఇరవై ఒక్క రకాల పత్రాలు, లేకపోతే గరికతో పూజ చేసుకోవచ్చు. అది కూడా లేకపోతే అక్షింతలండి. తర్వాత అష్టోత్తరం కూడా అంతేనండి. గరికతో చేసుకోవచ్చు, పూలతో చేసుకోవచ్చు, లేకపోతే అక్షింతలండి. మనం ఎలా అయినా భక్తితో చేసుకోవచ్చండి. సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థిగా పిలుస్తారండి. వీలైన వాళ్ళైతే గణపతి హోమం కూడా చేపించుకుంటారండి. అలా వీలు కాని వాళ్ళు స్తోమతను బట్టి ఎవరికన్నా దక్షిణ ఇచ్చినా సరిపోతుందండి. ఈ వ్రతాన్ని చేసుకున్న రోజు పటాన్ని కానీ మండపాన్ని కానీ కదల్చకూడదండి. తెల్లారి అంటే మరుసటి రోజు యథావిధిగా స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు పటాన్ని కదిల్చాలండి. అప్పటి వరకు ఇలా ఉంచుకోవాలన్నమాట. మనము ముడుపు కట్టడానికి, కలసం పెట్టుకోవడానికి కూడా ఎర్ర రంగు జాకెట్ ముక్కను ఉపయోగిస్తే చాలా మంచిదండి. అంతేకాకుండా కలసానికి వాడిన జాకెట్ ముక్కను కానీ ముడుపు కట్టిన ముక్కను కానీ మనం భద్రపరుచుకొని తర్వాత నెలలో మళ్ళీ వాటిని వాడుకోవచ్చండి. వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.